ఈరోజు ఒక విషాదకరమైనటువంటి సందర్భం, అలాగే ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి సందర్భం కూడాను. ఒక వారం రోజుల క్రితం ఒక మధ్య వయస్కుడు ఆయన దేవాలయానికి వెళ్ళి వస్తుండగా కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా నుంచి పశ్చిమ గోదావరి జిల్లా వెళ్ళి వస్తుండగా ఒక చెక్ పోస్ట్ దగ్గర ఏమీ రియల్ యాక్సిడెంట్ ఏం కాదు, బండి టూ వీలరు స్లిప్ అయి పడిపోవడం. ఆ పడిపోయిన తర్వాత తనతో వస్తున్నటువంటి ఆయన భార్యకు చేతికి గాయం తగిలింది, చెయ్యి విరిగింది. She recovering. కాకపోతే ఈయన ఆ పడిన దెబ్బకి కోమాలోకి వెళ్ళటం, గత వారం రోజులుగా కోమాలోనే ఉంటూ గుంటూరు జనరల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందాడట. అయితే అక్కడ వైద్య నిపుణులు ఏం చేశారంటే ఆయన బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేశారు. చక్కగా నిద్రపోతున్నట్టున్నాడు, ఎక్కడ ఒంటి మీద గాయాలు లేవు, అన్ని అవయవాలు బాగానే ఉన్నాయి, నిద్రపోతున్నట్టుగానే ఉన్నాడు, మనిషి ప్రశాంతంగా నిద్రపోతున్నట్టున్నాడు. కానీ బ్రెయిన్ డెడ్. ఇంకా బ్రెయిన్ రికవర్ అయ్యే అవకాశం కానీ, ఆయన నార్మల్గా మళ్ళీ ఆరోగ్యవంతులు అయ్యే అవకాశాలు కానీ సున్నా అని రెండు టీమ్స్ ఆఫ్ డాక్టర్స్, ఇద్దరు సపరేట్గా రెండు టీమ్స్ కూడా నిర్ధారించుకున్న తర్వాత చట్ట ప్రకారంగానే ఇది మరి ఆయన ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకుంటే ఆయన అవయవాలు వేరే వాళ్ళకి డొనేట్ చేయడానికి అవకాశం ఉంది. మనం మరణించిన తర్వాత కూడా కనీసం ఏడుగురికి, ఇంకా ఎక్కువ మందికి రకరకాల అవయవాలను ఇవ్వటం ద్వారా మనం వారి ద్వారా మళ్ళీ పునర్జన్మెత్తి జీవించవచ్చు అన్నది ఈ organ donation యొక్క మెయిన్ ఉద్దేశం. సరే, ఆ డాక్టర్స్ కూడా ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫ్యామిలీ మెంబర్స్ వెంటనే వాళ్ళకు వాళ్ళు మాట్లాడుకుని వాళ్ళు కూడా ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అవయవ దానానికి అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఆ పేషెంట్ని, బ్రెయిన్ డెడ్ పేషెంట్ని doctor Ramesh hospitals, Aster hospitals అంటారు గుంటూరులోనే, అక్కడికి తరలించారనమాట. అయితే ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఆ కుటుంబం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా అభిమానులని, తర్వాత జనసేన పార్టీలో కూడా యాక్టివ్గా ఉండేవారని, జన సైనికులని. సరే, ఏది ఏమైనా కానీ పార్టీ దృష్టికి వచ్చినటువంటి ఒక కార్యకర్తకు జరిగిన విషాదకరమైన సంఘటన, వాళ్ళ కుటుంబానికి జరిగిన విషాదకరమైన సంఘటనని తెలుసుకున్న వెంటనే పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, ఒక టీమ్ ఆఫ్ పర్సన్స్ని హెడెడ్ బై గౌరవ శాసన మండలి సభ్యులు పిడుగు హరిప్రసాద్ గారి నేతృత్వంలో ఆ ఫ్యామిలీని సందర్శించడానికి ఆదేశించారు. ఇవాళ అందరం కలిసి రమేష్ హాస్పిటల్కి వెళ్ళాం. ఇంతవరకు ఇది మామూలుగా మనం రోజువారీగా మాట్లాడుకునే మాటలే. యాక్సిడెంట్స్లో అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. యాక్సిడెంట్ జరిగినప్పుడల్లా మనం రకరకాల అంశాల గురించి మాట్లాడుకుంటాం. యాక్సిడెంటు, అకాల మరణం, అకాలంగా ఇబ్బంది జరగటం అనేది ఎవరికైనా ఏ కుటుంబానికైనా తీరని లోటే, నో డౌట్ అబౌట్ it. అయితే ఇవాళ మమ్మల్ని అందరినీ కలిసిన కలిసివేసిన ఒక సందర్భం ఏంటంటే, ఒక సన్నివేశం, అదే ఈ వీడియోకి మూలం. ఎవరైతే బ్రెయిన్ డెడ్గా ఉన్నారో ఆయన కుటుంబ సభ్యులు, మరి ముఖ్యంగా వాళ్ళ అబ్బాయి, ఆయనకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి అట. అమ్మాయి చిన్నది బహుశా, అబ్బాయి మాత్రం హాస్పిటల్లో ఉన్నాడు. ఇంకా మిగతా బంధువులు అందరూ ఉన్నారు. అబ్బాయి ఎంత స్ఫూర్తిదాయకంగా మాట్లాడాడంటే, ఈ నిర్ణయం ఎలా తీసుకున్నారు మరి ఆయనకు తెలియదు. ఇప్పుడు ఆయన బ్రెయిన్ డెడ్ సిచ్యువేషన్లో ఉన్నాడు, కోమాలో ఉన్నాడు, ఆయన అంతటా ఆయన డెసిషన్ తీసుకునే పరిస్థితి లేదు. అంటే అప్పుడు ఆ బాబు చెప్పినటువంటి the way he explained, what inspired him, తనకి స్ఫూర్తి ఏంటి, తను ఎందుకు ఈ డెసిషన్ తీసుకోవాలనుకున్నాడు, మా వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఎందుకు ఈ డెసిషన్ తీసుకోవాలనుకున్నారు అని ఆ మాటలు I think మనం ఒక్కసారి డిస్కస్ చేసుకోవాలి, దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎవరైతే పేషెంట్ ఉన్నారో ఆయన పవన్ కళ్యాణ్ గారికి అభిమాని. ఎందుకు అభిమాని అంటే, ఏదో సినిమాలను సినిమాలు చూడుస్తుండొచ్చు, సినిమాల్లో అభిమాన హీరోగా ఆయన అభిమానించవచ్చు, ఇంకా చిరంజీవి గారు లాంటి స్టార్స్ను కూడా ఆయన అభిమానించవచ్చు, ఉండుండొచ్చు. అయితే ఆయన పవన్ కళ్యాణ్ గారికి not only for movies, Pawan Kalyan గారిలో ఉన్నటువంటి నిస్వార్థ ప్రజాసేవ, ఆయన చెప్పే మాటలు, ఆయన ఎలా చేస్తే మనకు బాగుంటుంది, సమాజానికి బాగుంటుంది, రాబోయే రోజుల్లో బాగుంటుంది అని చెప్తూ చెప్తూ గతంలో ఆబ్వియస్గా ఈ ఇలాంటి మాటలు కూడా ఏదో సందర్భంలో చెప్పుంటారు.
ఇది అవయవదానాన్ని గురించనో, మన వల్ల మనం చనిపోయిన తర్వాత వాళ్ళు బాగుండాలనో, ఎవరు ఇబ్బంది పడకుండా, మన వల్ల ఇబ్బంది పడకుండా, ఇంకా మన వల్ల ఇంకేదైనా మంచి జరిగితే అది మనందరికీ బాగుంటుందనో, సమాజానికి బాగుంటుందనో ఆయన చెప్పిన మాటల్లో నుంచి ఆ పేషెంట్ చాలా ఇన్స్పైర్ అవుతూ మాట్లాడేవాడట. అలాగే వాళ్ళ కుటుంబం, ఇవాళ వాళ్ళ బాబు కూడా ఇలా మా నాన్నగారు ఎప్పుడు అంటుండేవాడండి, నా తర్వాత అయినా నేను నేను ఉన్నప్పుడు సమాజానికి ఉపయోగపడాలి, నా తర్వాత కూడా నేను ఉపయోగపడాలి అంటూ ఉండేవాడు. అదేమంటే పవన్ కళ్యాణ్ గారు అదే కదా చెప్తుంది అనేవాడు. అది మా అందరికీ కూడా బాగా నచ్చి మేమందరం కూడా ఆయన లేకపోయినా ఆయన జీ సజీవంగా ఉండాలి అంటే అవయవ దానం వల్లే అది సాధ్యమవుతుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ఆయన ఇన్స్పైర్ అయ్యి ఆయన ఏదైతే మాట్లాడేవాడో దాన్ని మేము ఆచరించాలనుకుని మేము ఈ కార్యక్రమానికి ఓకే చేశాము. దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఫ్యామిలీ అంతా మాట్లాడుకున్నారు, అందరూ ఏకగ్రీవంగా ఏ ఏ అవయవాలు ఎవరెవరికి ఉపయోగపడతాయో వాటన్నిటికీ కూడా పర్మిషన్ ఇవ్వటానికి డిసైడ్ అయిపోయారు. అంటే ఒక ప్రజానాయకుడు, లేదు ఒక అభిమాన హీరో అనుకోండి, ఒక హీరో అనుకోండి, ఒక పాపులర్ పర్సనాలిటీ అనుకోండి, ఒక రాజకీయ నాయకుడు అనుకోండి, ఎలా చూసినా మనం అందరం కూడా మన మన స్థాయిలో వేరే వాళ్ళకి ఆదర్శప్రాయంగా స్ఫూర్తిదాయకంగా ఉండగలగటం అనేది చాలా గొప్ప ఆశయం. అయితే మన ప్రయత్నాలు మనం చేసినా కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి లిమిటేషన్స్ ఉంటాయి, పరిధులు ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు ఇవాళ not only in Andhra Pradesh, Telugu speaking states Andhra Pradesh, తెలంగాణే కాదు, మరి దాదాపుగా పాన్ ఇండియా, ఒక పక్కన తమిళనాడు, ఒక పక్కన కర్ణాటక, ఢిల్లీ, మహారాష్ట్ర, అనేక ప్రాంతాల్లో ఆయనకి గుర్తింపు ఉంది, గౌరవం ఉంది. చాలామందికి ఆయన రోల్ మోడల్ అయ్యాడు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఆయన అభిమానించే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఫిల్మ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, మూవీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె ఆయన్ని అభిమానిస్తే, మరి కొంతమంది జనసేన పార్టీ జనసేన పార్టీ విధి విధానాలు, ఆయన ఒక రాజకీయ నాయకుడిగా ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నాడు, తన మినిస్ట్రీని ఎలా నడుపుతున్నాడు, తన సహచరులు ఎంత జాగ్రత్తగా చేస్తున్నారు, జనసేన నాయకులు ఎంత బాగా చేస్తున్నారు అనే విషయాల మీద లక్షలాది సంఖ్యలో ఆయనకు అభిమానులు ఉండొచ్చు. కోట్లాది సంఖ్యలో ఆయనకి ఆయన ఆయన ద్వారా ఇన్స్పైర్ అయిన వాళ్ళు ఉండి ఉండొచ్చు. వాళ్ళందరికీ ఆయన సందేశం ఇస్తూనే ఉంటాడు, ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాడు. అలా ఇన్స్పైర్ అయిన ఫ్యామిలీస్లో ఒక ఫ్యామిలీ ఈ ఈ కృష్ణా జిల్లాకి సంబంధించినటువంటి ఈ ఫ్యామిలీ.
నిజంగా వాళ్ళ బాబు మాట్లాడుతున్న మాటలకి అక్కడున్న మా అందరికీ, హాస్పిటల్ స్టాఫ్కి, హాస్పిటల్ డెప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్ గారికి, డాక్టర్ రాయపాటి మమత గారికి, గాదె వెంకటేశ్వర గారికి, పిడుగు హరిప్రసాద్ గారికి, మా అందరికీ కూడా నిజంగా ఇంత చిన్న వయసులో ఇంత బాగా మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు అంటే, పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఆ ఫ్యామిలీ ఇంతగా ఇన్స్పైర్ అయిందంటే, ఇలాంటి ఫ్యామిలీస్ వేలాది సంఖ్యలో, లక్షలాది సంఖ్యలో రాష్ట్రం అంతా ఉంటే ఒక ప్రజానాయకుడు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలడో పాజిటివ్గా వింటుంటేనే ముచ్చటేసింది. అలాంటి నాయకుడితో పనిచేయటం, అలాంటి పార్టీలో పనిచేయటం కార్యకర్తగా ఎవరికైనా గౌరవమే. కాబట్టి ఎవరైతే యాక్సిడెంట్లో ఇబ్బంది పడ్డారో డెఫినెట్గా మరి ఆయన అవయవ అన్నీ కూడా ఆ ఏర్పాటు చేసిన తర్వాత he'll be no more physically, కానీ ఆయన అవయవాల ద్వారా ఆయన సజీవంగా ఎంతో కాలం మన మధ్యలోనే తిరుగుతూ ఉంటాడు, ఎంతోమందికి లైఫ్ ఇచ్చిన వాడవుతాడు. ఆ కుటుంబాన్ని కూడా మనం అందుకు అభినందిస్తూ మరి వాళ్ళ లాస్కి మనం డెఫినెట్గా there are no words, ఒక రకంగా కృతజ్ఞత చెప్పాలా, అభినందన చెప్పాలా. వాళ్ళు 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 the the వాళ్ళ ఇంటి పెద్ద ఇలాంటి పరిస్థితులు ఇరుక్కున్నందుకు వాళ్ళు ఎంత క్షోభకు గురవుతున్నారో దానికి సానుభూతి చెప్పాలా. అవన్నీ చెప్తూ ఇలాంటి ఇన్స్పైరింగ్ ఫ్యామిలీస్ని, వీటిని ఇన్స్పైర్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా డెఫినెట్గా మనం గుర్తించి అభినందించాలి. మన మాట ద్వారా, మన చేతల ద్వారా, మన ఉపన్యాసాల ద్వారా, మన పనుల ద్వారా మీరు ఎలా చూసినా పది మందికి ఉపయోగపడే విధంగాను, పది మందికి స్ఫూర్తినిచ్చే విధంగాను, తద్వారా వాళ్ళు మళ్ళీ ఆ సైకిల్ని కంటిన్యూ చేస్తూ స్ఫూర్తి ప్రదాతలుగా నిలబడేలాగాను మనం ప్రయత్నం చేయాలి. అదే నిజమైనటువంటి సోషల్ లైఫ్. అదే మనిషి మరి సమాజంలో సామాజిక జీవిగా, ఒక సోషల్ యానిమల్గా ఉండటానికి, ఉండగలగటానికి, అభివృద్ధి చెందటానికి మూలాధారం అవుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనం అందరం కూడా ఆగి ఆలోచించి ఏ నష్టము లేని, మనకి ఇబ్బంది లేని, మన సెంటిమెంట్స్గా అడ్డురాని ఇలాంటి అవయవ దాన దానం అనే విషయం మీద అందరూ కూడా చర్చించుకోవాలి. అన్ని ఫ్యామిలీస్లో కూడా డెసిషన్స్ తీసుకోవాలి. మనం యాక్సిడెంట్స్ మనకు చెప్పిరావు. మరి అలాంటి సందర్భాల్లో చట్టపరంగా హాస్పిటల్స్ లీగల్గా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు టీమ్స్ ఆఫ్ డాక్టర్స్ సర్టిఫై చేసిన తర్వాత మాత్రమే గుండె కానీ, ఊపిరితిత్తులు కానీ, కిడ్నీస్ కానీ, లివర్ కానీ, ఇంకా ఏ అవయవమైనా వాళ్ళు తీస్తారు. అవసరం ఉన్న వాళ్ళకి నేషనల్ రిజిస్ట్రీలో ప్రయారిటీ ప్రకారంగా ఇస్తారు. మరి ఆ డొనేట్ చేసిన వాళ్ళకు కూడా గౌరవ మర్యాదలు, రాచ మర్యాదలు, ప్రభుత్వ మర్యాదలతో అంత్యక్రియలు చేస్తారు. ఇవాళ గుంటూరు కలెక్టర్ గారు, కృష్ణా కలెక్టర్ గారు, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా పెద్దలందరూ కూడా ఇన్వైట్ ఇన్వాల్వ్ అయ్యి మరి చాలా బాధ్యతాయుతంగా, చాలా గౌరవప్రదంగా ఆయనకి లాస్ట్ రైట్స్ చేస్తారు. అలాగే గౌరవార్థం ఒక పదివేల రూపాయలు కూడా ఆ ఫ్యామిలీకి అలాంగ్ విత్ ఏ షాల్, ఒక బొకే, ఒక షాల్, ఒక సర్టిఫికేట్ ఇవన్నీ ఇస్తూ చాలా గౌరవప్రదంగా ఆ కుటుంబాలని ట్రీట్ చేస్తారు. కాబట్టి మనందరం కూడా దీన్ని ఆలోచించి మన ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేసి, కొన్ని సందర్భాల్లో మన కంట్రోల్లో ఉండదు, యాక్సిడెంట్స్ చెప్పిరావు, యాక్సిడెంట్స్ జరిగినప్పుడు మనకేమీ కంట్రోల్ ఉండదు. కంట్రోల్ లేని మన విషయంలో మన ఫ్యామిలీ మెంబర్సే ఒక డెసిషన్ తీసుకోవాలి. కాబట్టి వాళ్ళకి ఆ డెసిషన్ తీసుకోవడానికి వీలుగా మనం మధ్యలో మాట్లాడుకుంటే, ఉన్నప్పుడే మాట్లాడుకుంటే, ఇలాంటి సందర్భాల్లో మనిషి కోమాలోకి వెళ్ళి బ్రెయిన్ డెడ్ అయిన సందర్భాల్లో డెఫినెట్గా ఈ అవయవాల్ని తీసి వేరే వాళ్ళకు ఉపయోగించుకోవడానికి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒక డెసిషన్ తీసుకుని సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటిది అందరూ కూడా ఆలోచించాలని, దీంట్లో భయపడాల్సిన అంశం ఏమీ లేదు. మనం ఒక రకంగా చనిపోయిన తర్వాత మన బాడీలో ఉన్న పార్ట్స్ అక్కడే ఉన్నా అక్కడ లేకపోయినా, లేదా మనల్ని యాక్సిడెంట్స్లో ఏదైనా ఇదైతే, యాక్సిడెంట్స్లో ఇబ్బంది అయితే, యాక్సిడెంట్స్లో చనిపోతే అప్పుడైనా పోస్ట్ మార్టం చేస్తారు. బ్రెయిన్ డెడ్ అయినా కానీ అంతకంటే పెద్దగా ఏమీ బాడీకి డిస్టర్బెన్స్ ఉండదని చెప్పేసి డాక్టర్స్ చెప్తున్నారు. బాడీ విషయంలో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సర్జికల్గా చక్కగా ఒక చిన్న ఇన్సెషన్ ద్వారా ఈ పార్ట్స్ తీసుకుంటారు, మళ్ళీ కుట్టేస్తారు. తర్వాత లాస్ట్ రైట్స్ చేసుకోవటానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఇదంతా లీగల్గానే ప్రభుత్వ పర్యవేక్షణలో, డాక్టర్స్ పర్యవేక్షణలో, జనరల్ హాస్పిటల్స్, పెద్ద పెద్ద ప్రైవేటు హాస్పిటల్స్ ఒక టీముగా పనిచేస్తూ గవర్నమెంట్ లిస్ట్లో ఉన్న వాళ్ళ ప్రకారంగా ఎవరెవరైతే నెక్స్ట్ సపోజ్ ఒక ఒక ఆయనకి ఊపిరితిత్తులు కావాలి, ఒకరికి కిడ్నీస్ కావాలి, ఒకళ్ళకి లివర్ కావాలి. ఆ సూటబిలిటీని బట్టి, ఆ ఎలిజిబిలిటీని బట్టి గవర్నమెంటు చాలా చాలా ట్రాన్స్పరెంట్గా ఈ కార్యక్రమాలన్నీ చేస్తుంది. కాబట్టి మనకి ఇందులో మన బాడీని పార్ట్స్ని ఉపయోగించి ఎవరో ఏదో బెనిఫిట్ పొందుతున్నారనో, వ్యాపారాలు చేసుకుంటారనో, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తారనో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే మరి ముఖ్యంగా కళ్ళు, కళ్ళు కానీ, స్కిన్ కానీ, లంగ్స్ కానీ, గుండె కానీ, అలాగే లివర్ కానీ, కిడ్నీస్ కానీ, ఏదైనా సరే ఏదైనా సరే వాట్ వేరే వాళ్ళకి ఏది ఉపయోగమో, ఏది అవసరమో, మన బాడీలో ఏది వాళ్ళకు ఉపయోగపడుద్దో సూటబిలిటీని బట్టి, అవకాశాన్ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి డాక్టర్స్ సర్జికల్గా ఇవన్నీ కూడా చేస్తారు. మళ్ళీ మిగతా బాడీ అంతటినీ చాలా నీట్గా చక్కగా కుటుంబానికి అప్పచెప్పడం జరుగుతుంది. సో అందరూ ఆలోచించాలని చెప్పేసి విన్నవించుకుంటూ, ఈ organ donation మీద మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదా మీ సందేహాలకి లేదా ఇతరులకున్న సందేహాలకి మీ దగ్గర సమాధానాలు ఉన్నా కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోండి. మనందరం దీన్ని పాజిటివ్గా ఆలోచిస్తేనే మనందరికీ అవసరమైనప్పుడు పునర్జన్మ అవకాశాలు ఉంటాయి organ donation ద్వారా.